R Narayanamurthy గారికి ఆరోగ్యం బాగలేక హాస్పిటల్లో ఉన్న విషయం మనందరికీ తెలిసిందే. తన గురించి అసలు నిజాలు బయటపెట్టారట డాక్టర్స్. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు అయితే ప్రస్తుతానికి సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతున్నాయి. ఇక ఆర్ నారాయణమూర్తి గారి గురించి మనకు ప్రత్యేకంగా పరిచయం ఏం అక్కర్లేదు. తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో మరి ప్రతిష్టాత్మకమైన రైటర్గా నిలబడ్డారు. అలాగే ప్రొడ్యూసర్ కూడా చేశారు చాలా సినిమాలకి. అలాగే మ్యూజిక్ డైరెక్టర్ అని కూడా చెప్పొచ్చు. తను మ్యూజిక్ చేశాడంటే ఇక తిరుగులేదు. అంత మంచి ప్రతిష్టాత్మకంగా మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో. ఇక తాను చాలా సినిమాల వరకే ప్రొడ్యూస్ చేశారు. కలం పట్టాడంటే వెనుతిరిగేదే లేదన్న నినాదంతో ఉంటాడు మన ఆర్ నారాయణమూర్తి గారు. ఇక ప్రజలలో చైతన్యవంతంగా ఉంచాలి అని అంటే తనను ముందు పాత్ర పోషిస్తాడని కూడా చెప్పొచ్చు. అలాంటి ఆర్ నారాయణ గారు గత 3 రోజుల క్రితం మరి పంజాగుట్టలోని నిమ్స్ హాస్పిటల్లో జాయిన్ అయ్యారట. అక్కడ అనారోగ్య పరిస్థితులు బాగలేకపోవడంతో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారట. ఇక తనకు ట్రీట్మెంట్ చేస్తున్న డాక్టర్స్ కూడా మాట్లాడుకొస్తున్న విషయం ఏంటి అనంటే, ఆర్ నారాయణమూర్తి గారికి గతంలో కూడా సిజరియన్స్ అయ్యాయి. ఇప్పుడు దాని ప్రభావమే ఇప్పుడు అనారోగ్యం పాలవడానికి కారణమయ్యాయి. ఇక త్వరగానే కోలుకుంటాడు, కానీ ఇప్పుడు కొంచెం అనారోగ్యంతోనే ఉన్నాడు. త్వరగా కోలుకోవాలని చెప్పి అందరూ కోరుకోండి అంటూ కూడా డాక్టర్స్ కూడా భయపడాల్సిన అవసరం ఏమీ లేదంటూ కూడా మాట్లాడుకొస్తూ ఉన్నారట. ఇక ఎన్ని ఏదేమైనా ఆర్ నారాయణ గారు త్వరగా కోలుకోవాలని తన అభిమానులు, ప్రేక్షకులు సైతం కోరుకుంటున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికి సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవుతూ ఉన్నాయి.